Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో sixteenth August two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో క్లియర్ కట్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Nifty fifty Nifty fifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు అన్న ప్రకారం niftyfifty యొక్క హై వచ్చేసి twenty four thousand three hundred గాను, లో వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌసండ్ గారికి లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు sixteenth August two thousand twenty four నాడు నిఫ్టీ ఫిఫ్టీని బేస్ చేసుకుని equity మార్కెట్లో trading చేసినా సరే లేదా option trading చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty four thousand three hundred, లో వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌసండ్. ఈ టూ నెంబర్స్ మధ్యనే niftyfifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక index banknifty. Banknifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు ఉన్న ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ గాను, లో వచ్చేసి forty nine thousand four hundred గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు sixteenth August two thousand twenty four నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకుని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్, లో వచ్చేసి forty nine thousand four hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు ఉన్న ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి twenty two thousand seven hundred fifty high గాను, లో వచ్చేసి twenty two thousand four hundred fifty లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు sixteenth August two thousand twenty four నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకొని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty two thousand seven fifty, లో వచ్చేసి twenty two thousand four fifty. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా sixteenth August two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకున్న డేటా ప్రకారం niftyfifty కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే నైన్ థర్టీ వరకు సీటన్లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే నైన్ థర్టీ నైన్ ఫార్టీ వరకు సీటన్లో కొనసాగి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు ట్వెల్వ్ థర్టీ తర్వాత సీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. హెవీ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ డౌన్ అయితే నైన్ ఫార్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు ట్వెల్వ్ థర్టీ తర్వాత మళ్ళీ సీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక సిక్స్టీన్త్ ఆగస్ట్ రోజు మార్కెట్ మ్యాక్సిమం సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. సైడ్ వేస్ అంటే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యలో మార్కెట్ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ మీరు option ట్రేడింగ్లో భాగంగా సిఎన్టీ తీసుకుంటే నేను ఇచ్చిన హైకి దగ్గర దగ్గరలో ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేయండి. లేదా మార్కెట్ పడిపోతుంది అనుకుంటే కనుక మార్కెట్ పడిపోతుంది కనుక మీరు పిఎన్టీ తీసుకుంటే నేను ఇచ్చిన లోకి దగ్గర దగ్గరలో ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.